సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సంక్షోభం వలన గత 3 నెలల నుండి ఉపాధి కోల్పోయి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ అప్పులు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్న పవర్లు మరియు అనుబంధ రంగాల కార్మికులందరికీ ప్రభుత్వం తక్షణ సహాయంగా 10,000 రూపాయలను అందించి ఆదుకోవాలని సిఐటియు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రంతో పాటు కార్మిక సంఘాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మోసం రమేష్ మరియు జిల్లా అధ్యక్షులు కొడం రమేష్ మాట్లాడుతూ సీఎం వెంటనే స్పందించి ఉపాధి కోల్పోయిన కార్మికులందరికీ 10% సబ్సిడీ పెండింగ్ బకాయిలను అందించాలని మరియు వస్త్ర పరిశ్రమలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, అందరికీ ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. లేకుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో అన్ని పార్టీల నాయకులను ప్రచారాల సభలను అడ్డుకుంటామని హెచ్చరించారు.
కల్పించాలి వస్త్ర పరిశ్రమ ఉపాధి వెంటనే కల్పించాలి. వస్త్ర పరిశ్రమలో అందరికీ పని. జిందాబాద్ సిఐటియు. వస్త్ర పరిశ్రమలకు అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత కల్పించాలి అందరికీ.
గత 3 మాసాల నుంచి వెళ్ళి వస్త్ర పరిశ్రమ తీవ్ర సంక్షోభం ఉంది. సిరిసిల్లలో మొత్తం పవర్లూమ్స్ అన్ని బంద్ పడ్డాయి. మరి 3 నెలల సంధి మరి ఉపాధి లేకపోవడం వల్ల కార్మికులు దీని మీద ఆధారపడ్డ 20,000 కుటుంబాలు రోడ్డున పడ్డాయి, తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఇప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందన లేదు. మరి దీనివల్ల కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి ఇప్పటికే మేము అనేక దఫాలుగా చేనేత జౌళి శాఖ మంత్రి గారికి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న మంత్రి గారికి, అట్లాగే కలెక్టర్ గారికి, అందరికీ ఎమ్మెల్యే గారికి కూడా ఆ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఎవరు కూడా ఈ సమస్య పరిష్కారం దిశగా చేయడం లేదు. కార్మికులు ఉపాధి ఇస్తలేరు. పైగా మరి ఇక్కడ కార్మికులకు ఉపాధి కల్పించబోయి ఇక్కడ మరి కార్మికులే లేరు, ఇక్కడ పనిచేసేటోళ్ళు లేరు. మరి రకరకాల తప్పుదోవ పట్టించే విధంగా ఇక్కడ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. సరైన పద్ధతి కాదు. మరి వస్త్ర పరిశ్రమ సంక్షోభం ఉంది కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి ఈ విషయం మీద మరి ఈరోజు మేము కార్మికులందరితోటి ముఖ్యమంత్రి గారికి సంతకాల సేకరణ చేసి మరి ముఖ్యమంత్రికి పంపించడం జరుగుతూ ఉంది. అయ్యా, మాకు తక్షణం ఉపాధి కల్పించండి. మరి 3 నెలల సంది మాకు ఉపాధి లేదు, మాకు తిందామంటే తిండికి లేని పరిస్థితిలో ఉంది. మరి తక్షణ సాయం కింద ఒక 10,000 రూపాయలు ఇవ్వండి. అదేవిధంగా పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి ఒక యారన్ సబ్సిడీ బకాయిలు ఉన్నాయి, అవి కూడా వెంటనే చెల్లిస్తే వాళ్ళకు కొంత ఊరట దొరికే అవకాశం ఉంది. మరి ఈ సమస్యలు పరిష్కరించాలి. దాంతోపాటు వస్త్ర పరిశ్రమకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ కరెంటు సమస్య ఉంది, యజమానులకు సంబంధించిన బకాయిలు ఉన్నాయి. ఈ రకరకాల సమస్యలతో ఈరోజు వస్త్ర పరిశ్రమ మొత్తం కుంటుపడిపోయి మరుగున పడే పరిస్థితి ఉంది. వస్త్ర పరిశ్రమ ఏదైతే తెలంగాణలో పేరుగాంచిన వస్త్ర పరిశ్రమ ఈరోజు మొత్తం సంక్షోభ దిశగా మొత్తం మునిగిపోయే దిశగా తయారయ్యే పరిస్థితి కనబడతా ఉంది. మీరు ఇక్కడ కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారని కక్షతోటో లేకుండా రాజకీయ ఉద్దేశంతోటో మరి ఇక్కడ దీన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంది. సరైన పద్ధతి కాదు. ఇక్కడ 20,000 కుటుంబాలు మరి ఈ రకంగా రోడ్డున పడితే మరి రోడ్డున పడ్డ పరిస్థితిలో మీరు చూస్తూ ఊరుకుంటే సరైన పద్ధతి కానీ మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీరు రాజకీయాలు పక్కన పెట్టండి. ఇక్కడ కార్మికుల జీవితాల గురించి చూడండి, కార్మికుల ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు అందరి కార్మికుల పక్షాన సంతకాలు సేకరించి మీకు ఉత్తరం పంపించడం జరుగుతూ ఉంది. మరి వెంటనే స్పందించాలని తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరి ఇదే వైఖరి మీరు కొనసాగిస్తే మరి ఇక్కడ రాజకీయ పార్టీలు కూడా మరి రాబోయే ఎన్నికల లోపల మరి ఎన్నికలు నిర్వహించడానికి మీరు ప్రచారాలకు వస్తే మీ ప్రచారాలను అడ్డుకుంటాం, మీ సభలను అడ్డుకుంటాం. ఏ ఒక్క రాజకీయ పార్టీ సమస్య పరిష్కారం కృషి చేయకుంటే ఈ సమస్య పరిష్కారం కాకుండా ఎన్నికలు అడ్డుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రకంగా మీరు ప్రభుత్వం కార్మికుల జీవితాలతో ఆడుకోవద్దని సందర్భంగా తెలియజేస్తూ మరి ఇక్కడ ఉన్న ప్రధాన ప్రతిపక్షాలు కావచ్చు, ప్రధాన పార్టీ అధికార పక్షం కావచ్చు, వెంటనే ఈ సమస్య పరిష్కారం కృషి చేయాలని తెలియజేస్తాను. రేపటి సంది కార్మికులందరూ తెలియజేస్తాను. పొద్దుగల 9 గంటల వరకు అందరూ వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు భద్రావతి సొసైటీ వరకు ఉదయం 9 గంటలకు రావాలని, ఉదయం 9 గంటల 11 గంటల వరకు ఇక్కడ ఉంటే మరి సిరిసిల్ల కార్మికుల పరిస్థితి ఏ విధంగా ఉందో ప్రభుత్వం తెలియజేసే విధంగా మనం పోరాటాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ ఈ పోరాటంలో పాల్గొనాలని మరి రేపటి సంధి అందరూ ఉదయం 9 గంటల వరకే భద్రావతి సొసైటీ వరకు వార్పీలు, వైపని, పవర్లు, ఆసాములు, అట్లాగే కార్మికులు, పవర్లూమ్ కార్మికులు, జాపాలు, కండల చుట్టూలు ఎవరైతే ఆధారపడి ఉన్నారో వాళ్ళందరూ రావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం ఇంకా ఇప్పటికే చాలా రోజులు అవుతా ఉంది, మరి ఇంకా ఎక్కువ రోజులు అయితే మనకు తీవ్ర ఇబ్బందులు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే అవసరం మనపై ఉంది. కాబట్టి మనం ఈ దిశగా మనం అందరం ముందుకు రావాలని తెలియజేస్తా ఉన్నాం.
సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ సంక్షోభం వలన ఉపాధి కోల్పోయినటువంటి పవర్లూమ్ కార్మికులు, అనుబంధ రంగాల వార్పిను, వైపని, జాపర్లు, అన్ని అనుబంధ రంగాల కార్మికులందరికీ కూడా ప్రభుత్వం తక్షణ సాయంగా 10,000 రూపాయలు అందించాలని, అదేవిధంగా పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి 10% యారన్ సబ్సిడీని అందించి మరి వెంటనే ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ అనుబంధ రంగాల యూనియన్ కమిటీల ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రంతో పాటు కార్మికులందరి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో గత 2-3 నెలల నుంచి యజమానులు పరిశ్రమలను బంద్ పెట్టడం వల్ల వస్త్ర పరిశ్రమపై ఆధారపడ్డటువంటి పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికులు వేలాది మంది కార్మికులు వారి కుటుంబాలు ఉపాధి కోల్పోయి రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. మరి ఉపాధి సమస్యను వెంటనే పని కల్పించాలని చెప్పి ఇక్కడ సమస్యలను పరిష్కరించాలని సిఐటియు ఆధ్వర్యంలో అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రుల దృష్టికి తీసుకెళ్లినా కూడా ఇప్పటి వరకు సమస్యను పరిష్కరించడానికి ముందుకు రావడం లేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగితే గత ప్రభుత్వ నిర్లక్ష్యం, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కేటీఆర్ గారు మరి చేసిన విధానాల వల్లనే ఈ సంక్షోభం వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి గత ప్రభుత్వం మేము అన్ని రకాలుగా వస్త్ర పరిశ్రమ అభివృద్ధి చేశాము, కానీ ప్రస్తుతం ప్రభుత్వమే బతుకమ్మ చీరలు అందించలేదు. మరి పెండింగ్ బిల్లు ఇవ్వకపోవడం వల్లనే ఈ రకమైనటువంటి సమస్య వచ్చిందని ఒకరిపై ఒకరు నెట్టేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ఈ సందర్భంగా కార్మికులందరి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్థానిక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఐదోసారి గెలుపొంది కేటీఆర్ గారు మరి సిరిసిల్లాకు ఇన్ని వేల మంది కార్మికుల ఓట్లతో గెలిచి కార్మికులు రోడ్డు మీద పడితే మీరు ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీకు బాధ్యత లేదా? కార్మికుల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించి కార్మికుల సమస్యలు పరిష్కరించే బాధ్యత మీకు లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా స్థానిక పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారిని మేము అడుగుతా ఉన్నాం. ఇన్ని వేల మంది కార్మికుల సమస్య పట్టించుకోకుండా మొన్న ముఖ్యమంత్రి గారికి మరి రజాకార్ సినిమాకి సంబంధించిన పన్ను మినహాయింపు చేయాలని చెప్పి, అదేవిధంగా మరి అది ప్రజలకు ఫ్రీగా చూపించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాసిన మీరు మరి కార్మికుల సమస్య మీకు గుర్తుకు రాలేదా? కార్మికుల పక్ష ఇంత వివక్ష ఎందుకు చూపెడుతున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ వంతు బాధ్యతగా ఇక్కడ కార్మికులను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి వెంటనే ఉపాధి కోల్పోయిన కార్మికులందరికీ 10,000 రూపాయల తక్షణ సాయం అందించాలి. యారన్ సబ్సిడీ రావాల్సింది ఇవ్వాలి. వర్కర్ టు ఓనరు వెంటనే పని కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక మరి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ నాయకులను కూడా ఇక్కడ తిరగనివ్వం, మీటింగులు పెట్టనీయము, అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం స్పందించి కార్మికుల సమస్య పరిష్కారానికి కృషి చేయాలి. లేకుంటే పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపటి నుండి కూడా ఈ పోరాటం అనేది ఈ రోజు నుంచి ప్రారంభమైంది. రేపటి నుంచి కూడా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్న పవర్లు అనుబంధ రంగాల కార్మికులందరూ ఉదయం 9 గంటల వరకు ఆశములందరూ కూడా ఇక్కడ భద్రావతి సొసైటీ వద్దకు రావాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతాం.